Sarala Devotional Worldకు స్వాగతం. ఈరోజు మనం Sri Lalitha Sahasranama స్తోత్రంలో శ్లోకం పంతొమ్మిదిలోని రెండు నామాల యొక్క భావాలు తెలుసుకుందాం.
పంతొమ్మిదవ శ్లోకము. నఖదీధితి సంఛన్న నమజ్జనతమో గుణా పదద్వయ ప్రభాజాల పరాకృత సరోరుహ. ఈ శ్లోకంలోని మొదటి నామము నఖదీధితి సంఛన్న నమజ్జనతమో గుణ. ఇది పదహారు అక్షరాల నామము. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించినప్పుడు నఖదీధితి సంఛన్న నమజ్జనతమో గుణాయై నమః అని చెప్పాలి. నఖ గోళ్ళ యొక్క, దీధితి కాంతుల చేత, సంఛన్న అంటే చక్కగా కప్పివేయబడిన, నమత్ అంటే నమస్కరించుచున్న, జన అంటే జనుల యొక్క, తమోగుణ అజ్ఞానము గలది. ఈ అర్థాల వరుసను సరిగా అర్థం చేసుకోవాలి, లేకపోతే అమ్మవారు అజ్ఞానం గలది ఏమిటా అని అనిపిస్తుంది. తనకు నమస్కరించే జనుల యొక్క అజ్ఞానమను చీకటిని కప్పివేయగలిగిన లేదా పోగొట్టగలిగిన కాళ్ళ గోళ్ళ కాంతులు గలది అని ఈ పదాల క్రమాన్ని సరిగ్గా మార్చి అర్థం చేసుకుంటే పెడర్థాలు రావు. అమ్మవారి పాదాలకు కిరీటాలతో దేవమూర్ దేవతామూర్తులందరూ నమస్కరిస్తూ ఉన్నప్పుడు వారి కిరీటాల్లో పొదగబడిన వివిధ రత్నాలు అమ్మవారి పాదాలకు ఉండే గోళ్లకు తగిలి ఆ గోళ్ళు సానబెట్టినట్లు అవుతాయి. సహజంగానే కాంతులు విరజిమ్మే అమ్మవారి కాలిగోళ్ళు ఇప్పుడు మరింత ప్రకాశవంతంగా కాంతులు విరజిమ్ముతాయి. అలాంటి గోళ్ళు కలిగిన అమ్మవారి పాదాలకు శిరస్సు వంచి ప్రణమిల్లే వారికి వారి అజ్ఞాన తిమిరాన్ని పటాపంచలు చేయగల ప్రజ్ఞాన కాంతులు అమ్మవారి పాదానఖలా నఖాలకు ఉండవా మరి? అమ్మవారి పాదాలు షట్చక్రాలకు పైన ఉండి చక్రాలపై అనంతమైన అమృత కిరణాలను వర్షిస్తాయి. అయితే ఆ కిరణాల్లో అగ్నికి సంబంధమైనవి నూట ఎనిమిది, సూర్య సంబంధమైనవి నూట పదహారు, చంద్ర సంబంధమైనవి నూట ముప్పై ఆరు చొప్పున మొత్తం మూడు వందల అరవై కిరణాలు మాత్రమే ఆ షట్చక్రాలు గ్రహిస్తాయి. ఈ మూడు వందల ఇరవై కిరణాలే సౌర సంవత్సరానికి రోజులు. తనకు నమస్కరించు జనుల యొక్క అజ్ఞానమను చీకటిని పోగొట్టగల కాలి గోళ్ళ కాంతులు గలది అని ఈ నామానికి అర్థము. ఈ శ్లోకంలో రెండవది మరియు చివరిది అయిన నామము పదద్వయ ప్రభాజాల పరాకృత సరోరుహ. ఇది పదహారు అక్షరాల నామము. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు పదద్వయ ప్రభాజాల పరాకృత సరోరుహాయై నమః అని చెప్పాలి.
పదద్వయ అంటే పాదముల జంట యొక్క ప్రభాజాల కాంతి సముదాయము చేత, పరాకృత అంటే తిరస్కరింపబడిన, సరోరుహ అంటే పద్మములు గలది, పద్మాల కాంతులను మించిన కాంతులు గల పాదములు గలది అని ఈ నామానికి అర్థం. పాదాలను సాధారణంగా పద్మాలతో పోలుస్తారు. కానీ అమ్మవారి పాదాల విషయంలో పోల్చడానికి పద్మాలు అంతగా సరిరావు. ఎందుకంటే పద్మాలు నీళ్ళలో ఉన్నప్పుడే కాంతివంతంగా ఉంటాయి. అమ్మవారి పాదాలు ఎక్కడైనా ఎప్పుడైనా కూడా కాంతులు విరజిమ్ముతూనే ఉంటాయి. పద్మాలు చలికి రాత్రికి ముడుచుకుపోతాయి. ఇంకా అలాంటప్పుడు ఆ పద్మాల నుండి ఆ సమయాల్లో కాంతులు ఎలా వస్తాయి? కానీ అమ్మవారు పుట్టినిల్లు హిమత్ పర్వతము మీద, అంటే మంచు కొండ మీద. అందుకే పుట్టిన దగ్గర నుండి కూడా చల్లదన ప్రభావం అమ్మవారి పాదాలపై ఉండదు. మెట్టినిల్లు కైలాసము, అది అంతే. అందుకని ఎంత చల్లగా ఉన్నా అమ్మవారి పాదపద్మాలు ముడుచుకుపోవు. పగలు రాత్రి కూడా పాదాలు వికాసవంతంగానే ఉంటాయి. పద్మాల వికాసం కొన్ని రోజులు మాత్రమే, అటుపైన వాడిపోతాయి. కానీ అమ్మవారి పాదాలు సుస్థిరంగా, శాశ్వతంగా, ప్రకాశవంతంగానే ఉంటాయి. పద్మాలు సాధారణంగా తెలుపు రంగులోను ఎరుపు రంగులోనూ ఉంటాయి. ఆ రెండు రంగులకు చిహ్నాలుగా అమ్మవారి రెండు పాదాలు ఉంటాయి. ఈ పాదాలు ఇటు పగటిపూట సూర్యునికి, అటు రాత్రిపూట చంద్రునికి కూడా ఆప్తులే, అంటే బంధువులే, అంటే కావలసినవే. అమ్మవారు సహజంగా మాత్రము అగ్నితత్వము. శృతి సీమంత సింధూరీకృత పాదాబ్జ ధూళిక అనే నామం కూడా ఇదే విషయాన్ని వెల్లడిస్తుంది. పద్మాల కాంతులను మించిన కాంతులు గల పాదములు గలది అని ఈ నామానికి అర్థము.